హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బార్లీ బియ్యం తోటి పాయసం అండి. చాలా టేస్టీగా ఉందండి అండ్ హెల్తీ కూడా. ఇది ఈ సమ్మర్లో ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ అండి ఇది. ఎందుకంటే శరీరంలో వేడిని తగ్గిస్తుంది అనమాట. దీనికోసం నేను 1/4 కేజీ బార్లీ బియ్యం తీసుకున్నాను. ఇవి శుభ్రంగా 4-5 సార్లు కడగాలండి. కడిగి నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నానాయన్నమాట. వీటిని కుక్కర్లో తీసుకుందామండి. బార్లీ బియ్యము చాలా మంచిదండి హెల్త్కి. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఖచ్చితంగా ఇస్తుంటారు, ఎందుకంటే ఉమ్మనీరు బాగా ఉత్పత్తి అవుతుందన్నమాట. ఈ విధంగా కడిగిన బియ్యాన్ని కుక్కర్లో తీసుకొని ఒక 5 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా తర్వాత స్మాషర్ తోటి కొద్దిగా స్మాష్ చేసుకోవాలి. బాగుంటుందండి, పంటి కింద పడుతూ ఉంటే బియ్యము చాలా బాగుంటుందన్నమాట. లేదంటే పౌడర్ చేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. దీనికి నేను 1/4 కేజీ బెల్లం వేసుకున్నానండి. ఇది బాగా కరుగుతుంది, తొందరగా అయిపోతుందండి. ఇలా కరిగిపోయింది కదండి బెల్లం అంతా. ఇప్పుడు ఇందులోకి నేను 3 కప్పుల పాలు వేసుకున్నానండి, కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇంకా తర్వాత ఇందులోకి 2 స్పూన్ అంతా నెయ్యి కరిగించి గోడంబి ద్రాక్షని వేయించి పాయసంలో కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన బార్లీ బియ్యం గింజల పాయసం రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా సమ్మర్లో తీసుకోవాల్సిందండి ఇది, చాలా హెల్త్ అనమాట. వేడిని బాగా తగ్గిస్తుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.